ఆర్కే వాళ్ళు ఉంది కదా, అవి చూస్తూ ఉండేవాళ్ళం బాగా. మళ్ళీ కానూరు చక్రవర్తి గారు ఉండే కదా, అవి అసలు అదే ఆ రెండు అంటే మళ్ళీ ప్రేమ.
Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel.
ఇది
ఫ్రెండ్స్, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు మన ముందు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు ఉన్నారండి. పోయిన సంవత్సరం ఇంటర్వ్యూ కోసం వచ్చానండి. కొంచెం ఆ టైంలో కొంచెం టైం కుదరలేదండి చేయటం. సార్ని రాత్రి ఫోన్ చేసి అడిగానండి, రమ్మన్నారు. వీడియో చేద్దామని ఈరోజు వచ్చానండి. ఫ్రెండ్స్, ముందుగా వీడియోనైతే లైక్ కొట్టండి. వీడియో పైన వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్తే అండి లక్ష్మయ్య చౌదరి గారు.
నమస్కారం అండి.
సార్, మరి మీరు ఏ సంవత్సరంలో స్టార్ట్ చేశారు సార్? అసలు మీరు ఈ ఫీల్డ్కి రావడానికి కారణం?
కారణం ఏముంది, ఎద్దులు మేపుదామని ఆలోచన కోసం దూళ్ళు పట్టుకొచ్చాం. ముందు దూళ్ళు పట్టుకొచ్చి శివరాత్రికి పట్టుకొస్తే ఇక అమ్మొద్దు అమ్మొద్దని ఇక వాటి తోడు ఇక పని పెద్దలు కొని కొనుక్కొచ్చినాక మళ్ళీ వాటిని నలభై లక్షలు పెట్టి వాటిని కొనుక్కొచ్చాం కేటగిరి దిగటానికి. అవి కొనుక్కొచ్చినాక గాలికుంటు తగిలింది అన్నిటికీ. దొడ్డల్లా గాలికుంటు తగిలినాక ఇక డాబా వేసి దీంట్లోకి వచ్చేసినాయి. అవి ఇక ఇప్పుడు దించాం కేటగిరి ఈ సంవత్సరం దించాము.
కేటగిరీ ఈ సంవత్సరం
పత్తిపాట్ల ఫస్ట్ కొట్టినాయి, అక్కడ కూడా వరకు లెవెల్ అయినాయి, రెండు డ్రా పడింది
డ్రా పడ్డాయి అక్కడ కర్నూలు జిల్లాలో.
కర్నూలు జిల్లాలో.
ఓకే
అది జరిగింది.
సార్, అసలు మీరు ముందుగా వ్యాపారం పరంగా, మీరు వృత్తిపరంగా ఏం చేస్తారు సార్ అసలు?
వ్యవసాయమేనే, వ్యవసాయమే చిన్నప్పటి నుంచి మనం వ్యవసాయం చేసేది.
వ్యవసాయమే.
ఎద్దులంటే మామూలుగా ఎప్పుడూ ఇదేలే,
అయితే వ్యవసాయంలో ఉండే ఎద్దులంటే మక్కువనండి లేకపోతే?
ఆ వ్యవసాయమే ఎప్పుడు చేసేది.
అయితే అండి, ఇప్పుడు బండపందెం ఎద్దుల మీద మీకు ఎప్పుడు వచ్చింది అవగాహన అసలు?
అవకాశం ఏముంది, రెండు సంవత్సరాల నాడు బండ కొట్టాలా, బండ మనం కూడా బండ తో ఎద్దులు మేపి బండ తోలాలనేది భీమా అసలు. దానికి తగ్గట్టే గ్యారెంటీగా కొడుతున్నాయి, పర్వాలా.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఎద్దులు ఉన్నాయి సార్?
ఆరు
ఆరు ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం new category విభాగంలో ఒక జతను మీరు తీసుకున్నారు, పోయిన సంవత్సరమే తీసుకున్నారు.
పోయిన సంవత్సరమే కొన్నాం.
తీసుకున్న తర్వాత రెండింటికి గాలికుంట్లు తగిలినాయి.
అవును
అప్పుడు తీసుకున్న తర్వాత ఆ పాత షెడ్లో ఉన్నాయండి అప్పుడు మన ఎద్దులు.
అవును,
నేను వచ్చాను. అప్పుడు ఏమైంది సార్ అసలు అట్లా రావడానికి కారణం? మన దగ్గర ఇంకొక ఎద్దు కూడా చనిపోయింది. మీరు ఎంతో ఇష్టంగా కొనుక్కున్న పాలపళ్ళ ఎద్దులో ఒకటి చనిపోయింది.
వాడు పోయింది కాదులే. మనం చేసిన పొరపాటు ఏంటంటే ఆవును కొనుక్కొచ్చాం హైదరాబాద్ నుంచి. ఆవును కొనుక్కొస్తే అది ఆవుకు ఉంది కావాలా, మేము గమనించాల.
అది గిరావు అని కొనుక్కొస్తే గమనించలేదు. ఆవు నుంచి ఆవుకేం కాలేదు కానీ కోడలకి బాగా గాలికుంటూ కాళ్ళు బాగా ఇదయ్యి అన్నిటికీ వచ్చేసింది. ఇక వచ్చినాక తర్వాత కృష్ణారెడ్డి గారిని వాళ్ళని డాక్టర్ని పిలిచాము. పిలిచినాక తర్వాత పర్వాలేదు తగ్గినాయి అన్నీ. వాటిని వదిలిచి ఒకటి పోయింది, వాటిని కూడా అమ్మేసాను. ఇక మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా కొత్తవి ఇవన్నీ.
కొత్త అప్పుడు నేను వచ్చినప్పుడు జూనియర్ రుద్ర, జూనియర్ భద్ర అని మీరే నాకు ఆ పేర్లు చెప్పారు.
ఆ తర్వాత ఇక కరెక్టే అవి అమ్మానండి. ఒకటి చచ్చిపోయింది, ఒకటి అమ్మేసేసా. ఇక
అప్పుడు మీ దగ్గర పళ్ళ విభాగంలో బాగున్నాయండి అవి?
బాగుండే అసలు పందాలు కొడుతున్నాయి అప్పుడు. మేము కొన్నప్పుడు పందాలు అటు కూడా పోయిచ్చాంగా, పందాలకి కర్నూలు జిల్లా పోయిచ్చాం, కడప పోయిచ్చాం, అప్పుడు కొట్టాయి పందాలు అవి. అది గాలికుంట వల్ల పెద్ద తేడా వచ్చేసింది, మైనస్
గాలికుంటు వల్ల.
షెడ్లోనే వచ్చింది మైనస్.
ఓకే సార్, ఇప్పుడు ఈ కేటగిరీ జాతలో ఇది వినకొండ నుంచి కొనుగోలు చేశారండి ఈ గిత్తని.
వినకొండ బొత్తం చిన్న అబ్బాయిది.
ఇప్పుడు చిన్నబ్బాయి యాదవ్ గారిదండి. ఇది కొనుగోలు చేసిన తర్వాత ఈ జతనను పాలెం వెంకటేశ్వర రెడ్డి గారి గిత్తని కొనుగోలు చేశారు జతని. ఇప్పుడు కేటగిరీలో వీటి మీద మీకు ఎలా అనిపించింది సార్ జత?
కేటగిరీలో యాడికి పోయినా ఈ బాగానే తోలుతాయి,
ఎలా అనిపించింది సార్ అసలు?
బాగానే ఉంది. ఈ జత తోలకం బాగానే ఉన్నది, బాగా స్పీడ్ ఎద్దులు. అది వెనక బాద్ది, ఇది ముందు బాద్ది,
ఓకే,
బాగా ఉంటుంది ఇక కేటగిరీలో.
అయితే అండి ఇప్పుడు మీ అబ్బాయి గారు వీటికి ఎద్దులు పెంచుదామంటే ఏమన్నా
మా అబ్బాయి గారి ప్రోత్సాహం వల్లే పెంచింది అసలు ఫస్ట్. ఇక మేపుదానా అంటే సరే ఇక అంతనా నేను కూడా దానికి భ్రమపడి ఇది చేసి ఇదంతా నలభై యూనిట్లు బిల్డింగు, ఆ షెడ్డు మొత్తం ఇవన్నీ వేసాం.
బిల్డింగ్ మీద కూడా ఎద్దుల ఫోటో వేసుకున్నారండి బాగా ఎంతో ఇష్టంగా.
మరి అంతే ఎదురు, మరి ఎదురుంటే మరి తప్పదుగా.
అంటే మామూలుగా ఏంటంటే అండి ఎద్దుల షెడ్లు అయితే ఉంటాయి, పైన కూడా అసలు ఎంత చక్కగా బాగా వేసుకున్నారు.
bulls వేసాం. అది
సార్ ఈ షెడ్ వరకు ఎంత అయింది సార్ అసలు?
షెడ్ ఎనభై లక్షలు అయింది ఇది.
ఎనభై లక్షలు అయింది.
డాబా కదా, ముప్పై నలభై యూనిట్లు డాబా ఇది.
సార్ ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఈ ఎద్దులు ఈ ఎద్దులు సెలక్షన్ చేసుకోమని ఎవరైనా సలహా ఇచ్చేవాళ్ళు ఉన్నారు అప్పుడు?
ఉండారులే, మనాళ్ళే ఉండారు ఊళ్ళో వాళ్ళు.
ఉన్నారు.
వాళ్ళు ఎదురుకు అది పర్వాలేదులే, సుళ్ళు చూస్తాని బాగా పనికొస్తారు. ఇక అదే వాళ్ళని బట్టి వాళ్ళు సుళ్ళు చూస్తే మనం డబ్బులు పెట్టి కొనుక్కొచ్చేవాళ్ళం. అది జరిగింది.
ఓకే, ఇప్పుడు మీ దగ్గర కేటగిరీ దిగాల్సిన ఒక జత, ఆరు పళ్ళు ఒక జత, ఇప్పుడు కేటగిరీ తోలుతుంది ఒక జత, మూడు జతలు అయితే ఉన్నాయండి. ఈ జతలు కాకుండా ఇంకేమన్నా పై స్టేజ్కి వెళ్ళాలనే ఆలోచన ఉందా మీకు?
పైకి ఈ ఈ సీనియర్లో దిగే జతని కొందామని ఒక జత
పైకంటే సీనియర్కి కొనాలని. ఓకే. ఒకవేళ ఏదన్నా ఎద్దులు ఆడొకటి ఆడొకటి నచ్చితే తీసుకుంటారండి?
తీసుకొని ఏరేరి కొని ఇంటి కొన్నట్టే ఏరేరి కొందామని.
ఓకే. అయితే అండి, ఇప్పుడు మీరు మొదటిసారిగా ఫీల్డ్లోకి వచ్చిన తర్వాతనే అత్యంత ప్రతిష్టాత్మకంగా పోయిన సంవత్సరం దర్శి పందెంలో మీరు పందెం నిర్వహించారండి పశు పోషకులుగా. ఎంత అయిందండి దాదాపు ఖర్చు అప్పుడు?
అయింది, అది రెండు కోట్ల దాకా అయింది.
రెండు కోట్ల దాకా అయింది. అంటే భారీ ఎత్తులో పెట్టారు. వచ్చిన వారికి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం లేదనకుండా భోజనం కూడా ఏర్పాటు చేశారు,
భోజనాలు వచ్చిన పై ఎద్దులకు కూడా ప్రైజ్ మనీ కాకుండా లాకపోయినా డబ్బులు ఇవ్వటం, కంది భవనతి అసలు అన్నీ ఇచ్చే ఇస్తేనే బాగా ఉంది ఆడ.
కన్సలేషన్ బహుమతి. ఓకే. అయితే పందెం బాగా నిర్వహించారండి. మళ్ళీ ఏమన్నా పెట్టే ఆలోచన ఉందా?
మా అబ్బాయి రావాలా వాడికి అనుకుంటే అని తెలిసేది.
అబ్బాయి గారు ఎక్కడున్నారండి?
అమెరికాలో ఉన్నాడుగా.
అమెరికాలో ఉన్నాడు. ఇండియాకు వచ్చిన తర్వాత ప్లాన్ చేసుకొని పెట్టాలనే ఆలోచన ఉంటే పెడతారు.
అప్పుడు పెడతాం.
Okay sir. అయితే అండి, ఇప్పుడు ఈ గిత్త ఏ విభాగంలో ఉందండి?
ఇది ఇది ఆరుపళ్ళు అండి.
ఇప్పుడు ఎన్నాళ్ళైంది పళ్ళు కలిపి?
నెల రోజులు అవుతుంది పళ్ళేసి, ఆరుపళ్ళలా ఉంది ఇది.
దీని మనస్తత్వం సార్?
బాగా మంచిది. ఎలపటెద్దు, ముందెద్దే, వెనకెద్దు, వెనకేవాడు బాగానే పోతుంది.
ముందెద్దు,
లోడేసిద్ది, లోడెద్దు లోడెద్దు.
లోడెద్దు. Okay sir. అయితే దీని మనస్తత్వం సార్? కేసరి.
కేసరి మట్టుకు ఎప్పుడు వెళ్ళిపోతామని చూస్తుంది, ముందే వెళ్తామని లైన్ చేస్తుంది.
ఓకే
ఏరకోటాళ్ళు దాన్ని వెనకబెట్టి దీన్ని ముందు పెట్టారు
ఓకే
అట్లా.
సార్, మీకు ఈ కేటగిరీ జాతర కొన్న తర్వాత హ్యాపీయేనా సార్?
నాకు హ్యాపీగా ఇక దీంట్లో అనుమానం కూడా లేదు.
హ్యాపీయే.
ఈ కొన్నాక ఆడిపోయినా పందెం అంటూ రావాల్సిందే, దాంట్లో ఏం మాట్లాడే పని లేదు.
ఇప్పుడు మీకు డ్రైవర్గా వీరకోటి గారు ఉన్నారండి, వీరకోటేశ్వరరావు గారు, పొట్లపాడు గ్రామం వారు.
ఏరకోటి
మీకు అతనిలో మీకు బాగా నచ్చింది?
ఏం లేదు, దెబ్బ కొట్టనీడు ఎద్దులు లగెత్తాయి,
ఓకే, మళ్ళీ ఒకసారి చెప్పండి.
దెబ్బ కొట్టనీడు ఎద్దులు లగెత్తాయి, అంతే.
లగెత్తి. మీరు పర్టికులర్గా వీరకోటిని పెట్టుకోవాలని ఆలోచన వచ్చిందా, లేకపోతే ఎవరన్నా ప్రిఫరెన్స్ చేశారా?
ఏం లేదు. ఏరకోటిని మనం నేను చూసే పెట్టింది ఆ ఏరకోటిని.
చూసే పెట్టారు. ఓకే
మా వాడు పరిచయం అయ్యాడు దర్శిలో, ఏరకోటినే ఇక మనం కావాలనే పెట్టేశాం.
ఓకే. అసలు మీ దగ్గరికి ఇప్పుడు అతను రావటానికి ఎప్పుడు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు?
ఏరకోట అదే దర్శి పందాల కాడి నుంచి,
దర్శి పందెం కాడ నుంచి. ఎద్దుల్ని బేటా వేసేటప్పుడు కానీ
ఆ దర్శికి ముందులే ఒక రెండు నెలలు ముందు
రెండు నెలల ముందు ఎద్దుల్ని బేటా వేసేటప్పుడు కానీ ఎప్పుడన్నా ఎవరన్నా పిల్లలు దెబ్బ కొడితే ఎలా ఉంటుంది సార్ అతని మనస్తత్వం?
కొట్టనీడు వాళ్ళని ఇసుక్కుంటాడు, కొట్టావు కొట్టావని పద్దాగల బారు పోయిందాకా అంటానే ఉంటాడు వాడిని. అందుకని ఎందుకు వచ్చిన కావాలని వాళ్ళు కూడా కొట్టకుండా వారికి బెదిరిస్తూ ఉంటారు ఇక.
అదేలేండి, ఇప్పుడు పోయే ఎద్దుని కొంతమంది కొట్టరు, ఎప్పుడన్నా పోనప్పుడు ఒక దెబ్బ చేసుకోవాలంటారు.
అదే
అయితే పర్టికులర్గా మీరు గమనించింది ఏంటండి అతనిలో? మీరు గమనించింది ఏంటండి అతనిలో వీరకోటేశ్వరరావులో?
ఏర్పడుతున్నా దెబ్బ మట్టు కొట్టనీడు, ఎద్దుల మట్టుకు అదురుపుస్తాడు అంతే.
తోలే విధానం కూడా చాలా బాగుంటుంది బాగుంటుంది.
ఏ తోలే విధానం బాగుంటుంది. విశ్వేశ్వరరావు గారి శిష్యుడు కదా, బాగుంటుంది.
అదేనండి. ఒకసారి దాని దగ్గరికి వెళ్తున్నారండి. ఈ గిత్తని మీరు పాలెం వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి, పొట్లపాడు గ్రామం నుంచి.
అవును,
ఇప్పుడు తీసుకున్న తర్వాత మీకు ఎలా ఉంది సార్ ఈ గిత్త?
బాగుందండి. దీని లైఫ్ బాగుంది. మనం పందాలు కడితే ఇక దౌడు తీయటమే పందాల్లో. కేటగిరీలో దీన్ని తట్టేది లేదు బహుశా నాకు తెలిసి.
ఓకే. దీని మనస్తత్వం సార్?
మనస్తత్వం సున్నితమైన మనస్తత్వం, దెబ్బ వేయకూడదు. నీకు కాడి కట్టిన కానిసి వెళ్ళే పనిలోనే ఉంటుంది దీనిది. అది దీని లెక్క
అయితే అండి ఇప్పుడు బేటాలో ఎలా ఉందో పందెంలో కూడా అలాగే ఉంటుందా?
అంతే.
అంతే.
పందాల్లోకి వచ్చేసరికి ఆ రోజు మొత్తం పందెంలో ఎక్కువ సీట్లు తగ్గుతాయి ఆ దౌడు. అది
ఓకే. సైజ్ ఎంత ఉంటుంది సార్?
ఇది అరవై రెండు ఉంది.
అరవై రెండు ఉంది. ఓకే. ఇది ఏ విభాగంలో ఉంది సార్ ఈ గిత్త?
ఇది ఆరు పళ్ళు.
దీని పేరు
ఇది పాలబాబు.
పాలబాబు. పాలబాబు అని పెట్టడానికి కారణం?
ఇది అసలు పాలు తాగింది మొన్నటిదాకా.
మొన్నదా పాలు తాగింది అంటే నాలుగు పళ్ళల్లో ఉండి కూడా పాలు తాగిందా?
ఆ నాలుగు పళ్ళు కూడా పాలు తాగింది.
అందుకని పాలబాబు అని పెట్టారా? ఎందుకు అసలు అంటే
అంటే బుద్ధి పేరు పా పాల బేబీ అని పెట్టుకున్నాము. పెట్టుకుంటే ఇది పాలబాబు ఇక పాల బేబీ వద్దులే, పాల బాబు పెట్టు, నీకు అంత ఇదిగా ఉంటే అంటే పాల బాబు పెట్టుకున్నాం.
మనసు ఎలాంటిది సార్?
మనసు చాలా మంచిది. కోర్టు కాడ ఇడితే ఇక్కడ ఇడిసినా కోర్టు కాడికి పోద్ది, అక్కడ ఇడితే ఏడుకొచ్చుద్ది. అది పా దాఖలేక రుద్దమనే బాగుంటుంది.
బాగుంటుంది సార్. పర్టికులర్గా దానాల విషయంలో మీరు ఏం తీసుకుంటారు కేరు?
జాగ్రత్త తీసుకోవటమేనండి దానాల విషయంలో మట్టుకి చాలా జాగ్రత్తగా పెడితేనే ఎద్దులు.
దానాల విషయంలో
దానా విషయంలో మనం కూడా ఒకసారి దెబ్బతిన్నాం లోగడ. లోగడ ఎందుకంటే దెబ్బతింది దానాల విషయంలో మనం లేక సరిగా లేకుండా పట్టించుకోకుండా ఉంటే పట్టించుకోకుండా ఉంటే వీళ్ళు ఏంటంటే ఏది పడితే అది ఆరోగ్యం సరిగా చూసుకోకుండా ఎవరు చూసుకోకుండా కాకుండా బచ్చి పెట్టారనుకో తేడా వస్తుంది. చూసుకునే పెట్టుకోవాలి దానా.
మీకు బాగా అనుభవం అయినట్టుందండి. ఫస్ట్ మొదటిసారిగా ఇబ్బంది పడ్డారు కదా ఒకసారి.
అందుకని అనుభవం పెచ్చు ఏడ మనం ఎద్దులు ఏ మేత వేయాలన్నా ఎద్దు మేత ఉంటే మామూలుగా వేయచ్చు.
ఓకే.
ఏదైనా తేడా ఉందంటే ఎమ్మటే ఇంజక్షన్ చెప్పి ఏదో డాక్టర్ గారిని పిలుచుకొచ్చి ఏదో చేయాల్సిందే, అది తప్పదు. చూసుకొని పెట్టుకోవాలి దానాలు. మా ఎద్దు ఆ పోయిన ఎద్దు కారణం కూడా అది దానా, వాడు గౌకం దానా పెడితే తేడా వచ్చింది, బిర్రుగా పెట్టాడు, పొట్ట ఉబ్బి ఇది అయ్యింది.
మీరు లిమిట్గా పెడతారా లేకపోతే మామూలుగా ఎట్లా పెడతారు సార్ ఫుడ్ విషయంలో?
మేము లిమిట్గానే పెడతా,
ఎంత పెడతారు మామూలుగా పూటకి?
పూటకు మూడు కిలోలు లోపే పెడుతున్నాం, ఎక్కువ పెట్టాం
మూడు కిలోల లోపే. కేటగిరీ అయినా సరే, పెద్ద ఎద్దులైనా సరే మూడు కిలోల లోపే పెడతారు.
లోపే. వీటికి రెండున్నర కంటే పెట్టాం
వీటికి ఆరు పళ్ళ వాటికి రెండు రెండున్నర.
అంతే, అంతకంటే పెట్టాం వీటికి. దీనికి మటు మూడు కిలోల కాడి పెడతాం. అవి ఏంటంటే ఎక్కువ పెడితే తేడా వస్తుంది అనమాట. ఎందుకంటే మా సొప్ప ఉంది బాగా మంచి సొప్ప, బంగారు సొప్ప, అందుకని గ్యాస్ పాము అవుతూ ఉంటుందని మేము పెట్టాం అవి ఎక్కువగా. ఆ మొదలతోటే సరిపోద్ది.
ఓకే సార్, ఇటు రండి సార్ ఒకసారి. సార్ దీని పేరేం పేరు సార్?
దీనికి పేరు బెట్ల మొండిదే ఇది.
మొండిదే ఎద్దు. కేటగిరీ దిగాల సార్?
ఇప్పుడు మన పొన్నేసింది, లేకపోతే పత్తిపాడులో కట్టాల్సింది ఇది. పత్తిపాడు పందెం నాటి పొన్నేసింది, పొన్నేస్తే తేడా వచ్చింది.
పన్ను వేసింది.
దీన్ని దాన్ని కట్టాం అప్పుడు, ఇక తేడా పడింది. లేకపోతే పత్తిపాడు పందెంలో ఫస్ట్ కొట్టాలి, కేటగిరీలో ఫస్ట్ రావాల్సింది వీటికి కూడా. ఇదైతే ఫస్ట్ వచ్చేది, అనుమానం లేదు. ఇక తప్పక దాన్ని కట్టామన్నమాట. ఇక
ఇప్పుడు మీకు దగ్గరగా పత్తిపాడు పందెం జరిగిందండి. జరిగిన తర్వాత అబ్బా మనకు దగ్గరలో పందెం బాగా జరిగింది అని మీకు అనిపించిందా సార్?
పత్తిపాడు పందెం బాగా జరిగింది, బాగా మెయింటైన్ కూడా బాగా చేశారు, పందెం కూడా బాగా జరిగింది.
అంజయ్య చౌదరి గారితో ఏమైనా సలహాలు తీసుకుంటారా మీరేమన్నా?
ఆ సలహాలు ఆయన చెప్తూ ఉంటాడులే కానీ పర్వాలేదు, అసలు అసుంటే అట్లా మనం ఏమి రాజీ పడంగా అంజయ్యతోటి కూడా బాగానే మాట్లాడతాం, బాగానే ఉంటాం.
సార్ ఇప్పుడు
అట్లా మా కోటెడ్డి ఉన్నాడు,
సంతమాలూరు కోట.
సంతమాలు కోటెడ్డి, ఆయనతోటి తీసుకోవటం సలహాలు అయితే ఆ కోటెడ్డితో కూడా తీసుకుంటా
ఓకే
నేను సలహాలు. ఆయన వస్తూ ఉంటాడు, నేను పోతూ ఉంటా. ఆయన పందాల కాడికి ఆయనే వస్తాడు, మా కారులో ఎక్కించుకొని వెళ్తాం పది పందెం కాడికి, ఏం పర్లా.
సార్, ఇప్పుడు ఇదివరకు మీరు వ్యవసాయ వృత్తిలో ఉన్నారు, ఈ పెదగొట్టిపాడు గ్రామంలో ఉన్నారు. ఈ ఎద్దల ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత బయటి ప్రపంచం మీరు చూశారు. బయట ప్రపంచం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది సార్? లక్ష్మయ్య గారు ఇదిగో పలానా లక్ష్మయ్య గారు అని గుర్తుపడుతున్నప్పుడు మనుషులు?
అసలు ఆనందం ఎక్కువైపోతుంది. మనం ఇక్కడ నుండి బయల కప్పలాగా చేసుకోవటం, వ్యవసాయం చేయటం ఇది మామూలు, ఇదొక ఎత్తు. ఆ దేశమే రాష్ట్రాలు తిరిగి తనకి తేడా రావట్లా, ప్రతి వాళ్ళు స్నేహం అయిపోయారుగా.
ఎద్దల ఎద్దల వాళ్ళంతా ఏరియా వాళ్ళు కూడా అభిమానులు కూడా ఎక్కువైపోయారు ఇప్పుడు. మరి ఫస్ట్ కొడుతుంటే నాకు అభిమానులు పెరిగేది, అట్లా ఆనందం పెచ్చుగా ఉంటుంది.
లక్ష్మి అవునండి. అదే మామూలుగా ఈ ఒంగోలు జాతి ఫీల్డ్లో రాకముందు ఒకలాగుంటారు, వచ్చిన తర్వాత మీకంటూ ఒక ఫ్యాన్ బేస్ అనేది పెరిగిన తర్వాత అదిగో పలానా లక్ష్మయ్య చౌదరి గారు అది అక్కడ ఉన్నారు, కలవాలి, వారితో షేకండ్ ఇవ్వాలనే ఆలోచన వస్తుంది అభిమానులకి.
అవును,
ఆ ఫీలింగే వేరండి నాకు తెలిసి.
మొన్న పందానికి కడ కర్నూలు పోతే అట్నే జరిగింది, అందరు సెకండ్ ఎత్తున్నారు. వాళ్ళు మామూలుగా మొన్న పత్తిబళ్ళ ఫస్ట్ పందెం కొట్టినాయండి ఈ మంచి ఎద్దులు అది ఇది అని సెకండ్ ఎత్తా ఉన్నారు.
ఎలా అనిపించింది సార్ అప్పుడు మనుషుల్ని చూసి?
బాగుంటుంది కదా ఆనందంగా.
అలా
అది
సార్ ఇప్పుడు ఇప్పుడు అంటే కాదండి, అదివరకు సోషల్ మీడియా లేని ప్రపంచంలో కూడా జిల్లెల నాగిరెడ్డి గారి జిల్లెల నాగిరెడ్డి గారు కానీ యూసుఫ్ గారు కానీ ఇంకా ఇంకా ఎంతోమంది డ్రైవర్లు ఉన్నారు. ఆ టైంలో ఎద్దులు తోలుతున్నప్పుడు మీకు తెలుసా అండి మామూలుగా
ఎద్దులు తోలేవాళ్ళు కదా, పందాలు పోయేవాళ్ళం కదా, పేటలో పందాలు పెట్టినా ఈ ఊర్లో పెట్టినా పందాలు పోయేవాళ్ళమే.
ఆ టైంలో?
పోతా ఉండేవాళ్ళం, పందాలు పోయి తప్పెట్లు కొడతా ఉండేవాళ్ళం. ఏం చేస్తాయి
అప్పుడు పందాలు ఉన్నప్పుడు ఏ ఎద్దులు మీరు బాగా ఇష్టపడేవాళ్ళు అప్పుడు అప్పుడు చూసిన వాటిల్లో?
అదే చూసిన పేర్లే రావు కానీ ఎద్దులు మంచి మంచి పందాలు ఆగినా మంచిగా ఉండేవాళ్ళం. అది
అదేలేండి. అయితే దీని మనస్తత్వం సార్ ఒకసారి చెప్పండి.
మనస్తత్వం మనిషిని ఏమంది అసలు. కాకపోతే ఏంటంటే కొత్త మనిషి వచ్చినా చేస్తారు బుస్ బుస్ మన బుస్సలు కక్కింది, తెత్తులు నిలుస్తుంది.
ఓకే ఓకే
మనం పుట్టుకుంటే అసలు ఏముంది, మనం మామూలుగా తాళ్ళు తీసుకెళ్ళి ఒక్కడే బయట కట్టేస్తాడు, లోన్ కట్టేస్తాడు, అట్టే ఉండదు. కోర్టు కాడికి కూడా ఒకటే తీసుకొస్తాడు.
సార్. అలాగే సార్, మరి ఈ గిత్తని మీరు ఉంచుకుంటారా, ఎవరైనా అడిగితే ఇస్తారా?
అదే ఏర్పాటు చేద్దామని ఈ రెంటిని అమ్ముదామని ఉంది.
జతని?
ఈ జతని జతనమ్మి మనం కేటగిరీలో పైకి వేసేదాన్ని కొందామని, ది దిగేదాన్ని
అదేలేండి, పైకి వెళ్ళాలని, దిగేదాన్ని, కేటగిరీ దిగేదాన్ని కొనాలని.
కొనాలని జతని.
ఓకే,
అది
ఒక్క సెకండ్ సార్. సార్ దీని మనస్తత్వం ఎలా ఉండే సార్?
ఇదా ఇది కూడా బాగా బాధ. ఏరకోటే చెప్పాడు. మామూలుగా పోకడ మట్టుకు దాంట్లో తేడా లేదు. అది ఎద్దు కట్టే ఓపి ఇంకా బలం బలం వస్తే కానీ రాయిని ఎత్తుకొని పోదు.
ఓకే, అంటే ఈ రెండు అండి కేటగిరీ జత, ఈ రెండు జత.
ఈ రెండు ఇప్పుడు దిగాల్సింది.
ఓకే
నెక్స్ట్ ఇయర్ దిగుతీలే, అమ్మితే ఈ లోపల అమ్మేసి వాటిని ముట్టుకొద్దామని ఆలోచిస్తున్నా.
ఓకే
రేటు కోరపోతే ఇవన్నీ ఆవంతరం ఉంటాయి, అవి పోతాయి.
సార్, ఇప్పుడు ఈ ఒంగోలు జాతి పోషణలో పోటీ నిర్వహించడం కూడా చాలా కష్ట ఖర్చుతో కూడుకున్న పని అండి.
అవును అవును,
ఇదివరకటి కల ఇదివరకటిలా కాదండి. ఇప్పుడు ఇంకా పోటీ ప్రపంచం పెరిగిన తర్వాత చాలా ఖర్చుతో కూడుకున్న పని. మీరు అంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించడానికి కారణం దర్శి పందెం.
దర్శిది అబ్బాయి కృషి వల్ల జరిగిందిలే. దర్శిలో మనం పత్తిపడి పందెం పెట్టినా ఒక లక్ష రూపాయలు ఇచ్చాము. ఇది అందరూ పాలు పది మంది చేయతేనే పందెం జరిగేది. ఒక్కడగా జరగాలంటే సామాన్యం పని కాదు అది.
ఓకే, అయితే అండి పోటీలు నిర్వహించాలన్నా కానీ మీ వంతు కృషి ఎప్పుడు ఉంటుందా?
కోడూరు వాళ్ళకి ఇచ్చాను లోగడ. ఈ ఊరు అన్నబడ్డారపాలెం ఆ పందాల వాళ్ళకి కూడా ఇచ్చా నీటు. అందరికీ వచ్చి అడిగితే తప్పదు, ఇవ్వాల్సింది ఒక పైసు.
ఇప్పుడున్న ఈ ఎద్దుల కేటగిరీ నుంచి సీనియర్ వరకు ఎద్దులు అనుకోండి, ఆ ఎద్దుల్లో మీకు బాగా ఇష్టమైన ఎద్దులు మనవి కాకపోయినా కానీ వేరే వాళ్ళే ఎక్కువగా వీళ్ళవి బాగా చూస్తాను రాజా అని ఉంటాయి కదా ఎవరైనా.
ఆర్కే వాళ్ళు ఉంది కదా, అవి చూస్తూ ఉండేవాళ్ళం బాగా. మళ్ళీ కానూరు చక్రవర్తి గారు ఉండే కదా, అవి అసలు అదే ఆ రెండు అంటే మళ్ళీ ప్రేమ బాగా ఇది అవుతాయి కదా, బాగా చూసేవాళ్ళం.
భ్రమ చూ చూస్తారు.
చూసి చక్రవర్తి పేరు మోగిపోతుంది కదా. ఎప్పుడు నేను ఎద్దులంటే భలే పిచ్చిగా పందాల కాడికి పోయేవాళ్ళం, పోయి చూస్తూ ఉండేవాళ్ళం ఆయన ఎద్దులు బాగా ఇదవుతుంటే. ఇక దానికి ఎక్కువ నాకు పందెమెద్దులు మేపాలనేది ఒక ఆలోచన కోసం వాళ్ళ వాళ్ళ నుంచే నేను బాగా వీటిలో దిగింది. ఇప్పుడు మామూలుగా
అదేలే, అంటే వీళ్ళు ఇట్లా తోలుతున్నారు పందెంలో ఫలానా గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు ఇట్లా అని మైకులు వింటున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఆనందమే కదా, ఫస్ట్ కొడితే ఆనందమేగా, ఇంకేముంది ఇక. కేసిరెడ్డి
కేశవరెడ్డి గారి కేటగిరీలో చూసారా, సీనియర్లో చూసారా సార్?
అవి సీనియరే కదా, బాగానే
అంటే సీనియర్ అంటే రీసెంట్గా చూసుంటారు మీరు, అదే ఐదు చనిపోక ముందు.
అంతే చచ్చిపోవాలి అప్పటికి, బాగుండే ఎద్దులు అవి.
ఏ పందెం చూసారు సార్?
అటు కడపలో కళ్ళే పోయాం
కడపకల్లే పోయారు. అంటే ఆ ఎద్దులు చూడటానికి వెళ్ళారా? ఓకే.
అంతేగా, అభిమానులు పెరగటమేగా,
ఇప్పుడు ఎప్పుడైనా కానీ మన షెడ్ కాడికి ఎవరైనా అభిమానులు వస్తుంటారా? మన వస్తానే ఉంటారు.
వస్తానే ఉంటారు,
ఏమైనా ఏమంటారండి?
వచ్చి చూసిపోతారు ఎద్దులు. ఎయ్యి ఫస్ట్ కట్టింది ఎయ్యి ఎద్దులు మొన్న అని, పత్తిపాటిలో కొట్టింది ఎయ్యి అని చూసిపోతూ ఉంటారు, కడపలో కొట్టింది ఎయ్యి అని చూసిపోతూ ఉంటారు.
ఓకే
అది ఇది రెండే దేరా టైప్, ఇది దేరా టైప్ ఎద్దు ఇది.
ఓకేనండి. తీరా ఇది
దీని నడక కానీ ఆ ఎవరు ఆ టీవీ కానీ అంతే ఉంటుంది. బండి దానికి ఏం కట్టే పని లేదు, ఇష్టం ఎత్తుకొని పాది పైకి బండ కడితే ఎత్తుకొనే పాది, కానీ తలకాయ దించడం అలవాటు లేదు దీనికి. అట్లా
మీరు ఎక్కడ తెచ్చారు సార్ దీన్ని?
దీన్ని తెచ్చింది బోటి దెబ్బలు పడలే.
ఎంత ఎంత వయసులో తెచ్చారు?
అప్పుడు నా రెండు పళ్ళ తెచ్చాం,
రెండు పళ్ళల్లో తెచ్చారు. ఓకే.
రెండు పళ్ళ తెచ్చి ఈ రెండే ఉన్నది
మీ దగ్గర రెండు పళ్ళల్లోనే తెచ్చింది ఆ జతే ఉన్నాయి, మిగతా అన్నీ తీసేశారు.
తీసేసాం.
ఓకే.
ఈ రెండు మట్టుకి అమ్మొద్దులే అని ఉంచేసాను, ఈ రెండు ఉన్నాయి.
మీకు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉండేది దీంతో?
దీంతో ఎప్పుడు దీన్ని కొనకాని అనుబంధంగానే రుత్తా చేస్తా ఉండేవాడిని. అసలు ఇప్పుడైనా బండ కడితే ఇందా చూసావు కదా, బండ మట్టుకి కింద తలకాయ మట్టుకు కింద కందం, తలకాయ లేపుకొని పోవాల్సిందే బండ. అట్లా
ఓకే. మన జత కంటే ముందు జత ఇంత స్కోర్ తోలాయి, మన జత కూడా ఇదిగో ఇట్లా తోలాలి అని మీరు ఎప్పుడైనా డ్రైవర్లు చెప్తారా? అవసరం లేదా సార్? మీరు చెప్పాల్సి
డ్రైవర్లు చెప్పాల్సిన పని లేదులే, వాళ్ళకే తెలుసు కనుక మనం చెప్పం. డ్రైవర్లకి ఏం చెప్పను నేను, వాళ్ళే కొట్టుకుంటారు. వాళ్ళ వాళ్ళిద్దరేగా పందెంలో దిగినాక మనం చెప్పేది ఏముంది. రేపు మీ ఇష్టంరా తోలుకోండి, ఇక పై తెచ్చుకోండి, ఇక అంతవరకే మనం చెప్పేది, ఏమి లేదు. ఇక పేరు తేటం మీరు కావాల్సింది నాకు అది.
మీరు ఏమన్నా నష్టపోయారండి ఇందులోకి వచ్చిన తర్వాత?
ఏ నాకు నష్టమేం లేదు.
ఓకే.
ఎద్దులు ఎద్దులకు మేత వేసిన వల్ల నష్టం లేదు, మేపిన వల్ల అంతే.
ఈ ఈ ఎద్దుల వల్ల మీకు ఉదయం భోజనం చేసి వస్తారు ఇంట్లో, ఇక్కడికి వచ్చి కూర్చుంటారు ఎద్దుల దగ్గర.
అవును,
ఎలా అనిపిస్తుంది సార్ ఎద్దుల దగ్గర వచ్చి కూర్చుంటే?
ఆనందం కదా. ఈ అంటే మామూలు ఇవి ఉండే బరిగొడ్డు ఉండి దూళ్ళు, నేను పోవటంతో దూళ్ళు బరిగొడ్డు అన్నీ లెగిసి అట్లా పోవటంతో అన్నీ లెగుతాయి. లేచి ఇక అరవటమే. ఏ ఏదో కత్త గుప్పిడ గుప్పిడే నేను వేసేది, అటు కత్త అటు కత్త వేసి వస్తాయి మేత. దానికోసం నేను ఎప్పుడు పోయినా సరే ఈ అరిసి బాగా ఇది అవుతూ ఉంటాయి అట్లా
అయితే అండి, మీరు సాధారణ స్థాయి నుంచి స్టార్ట్ చేశారు, అంటే మీ చిన్నతనం నుంచి కష్టపడి ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. ఈ స్థాయికి వచ్చిన తర్వాత అబ్బా మనం ఈ ఎద్దుల్ని పెంచాలనుకున్నాం, పెంచుతున్నాం, హ్యాపీగా ఉంది అని ఎప్పుడు బాగా అనిపిస్తుంది ఆ పందెం దగ్గరికి వెళ్ళినప్పుడల్లా?
అంతే.
ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహం ఎలా ఉంది సార్?
ఇంట్లో మా వాళ్ళు ఏముంది అసలు, కొంటే మాలే, కానీ నీ ఉద్దేశం అట్లుంది, నువ్వు చేస్తే చేసుకో అయ్యా, ఏముంది.
చూస్తారండి ఎప్పుడైనా వీడియోలు మన ఎద్దులు
నా బెట్ట వీడియో చూడాలంటది.
అంటారా? ఓకే
ఇక వీడియో చూడాలా నా బెట్టమంటది. మా మనవడికి మంచి బేమ, మా అమెరికాలో ఉండే మనవడికి పెద్దాడు, వాడే వాడి ప్రోత్సాహమే అసలు కొంత.
ఓకే. ఎంత వయసు ఉంటుంది సార్ తనకు?
వాడికి పద్ పదిహేడు పదహారు ఉంటుంది, పదహారు
పదిహేడు సంవత్సరం, పదహారు ఉంటాయా? అయితే ప్రతి పందెం వీడియో లైవ్ చూస్తాడా సార్?
నీ ఇస్తా పెడతాం.
ఓకే
వాడు చూసి చెప్తాడు, తాత ఇట్టపోయింది దాన్ని దాన్ని అది ఇది అది అట్టపోయింది ఇది ఇట్టపోయింది అని వాడు చెప్తాడు.
ఓకే ఓకే. అయితే అండి, ఈ ఎద్దల ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కొంతమంది ప్రముఖులతో మీకు పరిచయాలు ఏర్పడ్డాయి. అంటే బాగా సీనియర్లతో ఉన్న కొన్ని సంవత్సరాల నుంచి ఎద్దల ఫీల్డ్లో ఉన్న వాళ్ళతో కూడా పరిచయాలు పెరిగినాయి.
అవును,
వాళ్ళు ఏమన్నా అంటుంటారా మీతోటి ఇట్లా ఇట్లా అని ఏమన్నా?
ఏ జాగ్రత్తగా మేపుకొని చేసుకుంటూ ఉంటామే. జాగ్రత్త ఇద్దరు మట్టుకు నెవరు చూసుకుంటూ ఉండాలా ముఖ్యంగా. అయ్యి ఒకటే అదే చెప్తారు నాకు కూడా సలహాలు.
అదేలేండి. అయితే
మా కోటిరెడ్డి కూడా సలహాలు ఇవే చెప్తాడు, ఎద్దులు బాబాయ్ నెవర్లు మటుకు గ్యారంటీగా చూడాల్సిందే, వాళ్ళనైనా సరే నెవరు లేచింది ఏ లేదా చూసి కనుక్కో, సాయంత్రానికి నెవరు ఏదేసింది ఏది వేయలేదు అనేది కనుక్కో, జీతగాళ్ళు ఉన్నారు కనుక. మొత్తం నెవర్లు సరిగా చూసుకొని తిండి మేపు, నెవరు వేయని దానికి మేపకూడదు, దానా పెట్టకూడదు, పెడితే కడుపు తేడా వస్తుంది.
మీ దగ్గర ఎన్ని ఎద్దులు సార్ అలా దెబ్బతిన్నది?
ఒక్కెద్దు
ఒక ఎద్దు. అదే జూనియర్ భద్ర, రుద్రానో భద్రానో ఉంది పేరు, అదే భద్రానేనా?
భద్రే
ఓకే
ఇదయింది. అందుకని నాకు ఎప్పుడు కూడా రోజు ఇక అదే మా దాని గురించే మనం జాగ్రత్త చేస్తాం.
ఓకే. ఈ ఫీల్డ్ అయితే మీకు మనస్ఫూర్తిగా సంతోషాన్ని అయితే ఇచ్చింది బాగా.
ఆ సంతోషమే బాగా, దాంట్లో అనుమానం కూడా లేదు.
ఓకే,
మా మనవడికి సంతోషమే, నాకు సంతోషమే.
మీ కుటుంబం అంతా హ్యాపీగా చూసుకుంటూ ఉంటారు.
అసలు దీని గురించి ఆలోచన లేదు. మా వాళ్ళు కూడా అప్పుడప్పుడు వచ్చి చూసిపోతూ ఉంటుంది వారికి.
ఓకే ఓకే సార్, మరి ఇప్పుడు మీ దగ్గర పనిచేసే కుర్రోళ్ళు ఉన్నారు, ఇప్పుడు మీరు వాళ్ళతో ఎలా ఉంటారు?
ఏం మా ఫ్రెండ్లీగానే ఉంటాం, ఏముంది, చెప్తా ఉంటే చేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలుసు, తెలిసిపాతిగా మొత్తం. రోజు పెట్టే వాళ్ళకి చెప్పే పని లేదు, ఏదన్నా వాళ్ళకి అర్థం కాని పని నేను చెప్తా ఉంటా.
దానాల విషయంలో కరెక్ట్ అయినా సార్ వాళ్ళు తీసుకునే విధానం?
దానాలు కూడా కరెక్ట్గా పెట్టేస్తారు. ఏదైనా తేడా వచ్చిందంటే నేను చూస్తూ ఉంటాగా ఎక్కువ భాగం. వాళ్ళు వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు కూడా జాగ్రత్తగానే పెడతారు.
పేరేం పేరు సార్ ఇద్దరు పేర్లు?
ఈ అబ్బాయి పేరు కోటేశ్వరరావు, మా గొట్టిపాడే, రెండేళ్ళ బట్టి ఉంటున్నాడు.
ఓకే ఓకే. ఎలా ఉంది సార్ తనలో పనితనం మీరు బాగానే చూశారు కదా?
ఏం పర్లేదు, ఈ ఏ క్లాస్ చేస్తాడు పని.
తన పేరు సార్?
ఈ అబ్బాయి పేరు సీను, మన ఎనకొండ నమ్మితే ఊరు, కోటప్పకొండ, కోటప్పకొండ నమ్మితే ఊరు. బాగా చేస్తాడు పని, ఎద్దుల పని, మైక్ పని, కరెంటు పని అన్నీ చేస్తాడు. ఈ ఎద్దుల మీద బేమమైన వచ్చాడు.
ఎద్దుల మీద భ్రమతోటి ఎలా ఉంది సార్ ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన తర్వాత?
నాలుగు నెలలు అవుతుంది వచ్చి వచ్చి పాపం బేమమైన ఎద్దులు పోయినా పోతాడు, జాగ్రత్తగా దానాలు వండుకుంటాడు. దానాలు పెట్టే దాంట్లో కానీ నూరతంలో కానీ ఆ ఏ తేడా లేకుండా పెడతా ఉంటాడు.
ఒక యజమానికి ఒక మన దగ్గర పనిచేసే కుర్రోడికి ఇద్దరి మధ్య సఖ్యత అనేది ఉంటే ఎద్దులు ఆటోమేటిక్గా పేరు వస్తుంది. ఆ పేరు వచ్చిన తర్వాత ఆ క్రెడిట్ ఇతనికి కూడా ఉంటుంది అందులో.
అవును అవునురా, మరి మేపే దాంట్లే కదా,
అవును అవునండి.
మరి ఉంటుందిగా, వాళ్ళకి కూడా ఉంటుందిగా. వాళ్ళే జాగ్రత్తగా మేపుకోవాలి, ఏముంది దానికి. మనం వచ్చిపోతూ ఉంటాము, జాగ్రత్తగా అదేంట్రా ఇదేంట్రా కాయలు పెట్టంట్రా చెప్తాం, అంతవరకే పెట్టే చెప్పేది.
దానాలు పెట్టే విషయంలో మీరు చూశారు, వేటాల విషయంలో చూశారు, పని పనిచేసే విషయంలో చూశారు ఈ కుర్రోళ్ళని. హ్యాపీయే కదండి?
Happy.
Okay, thank you sir. మీ విలువైన సమయాన్ని కొద్దిగా చిన్న పరిచయ కార్యక్రమంతో మొదలుపెట్టాను. దాదాపు ఇరవై నిమిషాల పైన అయిందండి. మాకెంతో సహకరించారండి లక్ష్మయ్య గారు. హాయ్ ఫ్రెండ్స్, విన్నారు కదండి, గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారండి, పెదగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, పశుపోషకులండి. మనం చిన్న పరిచయ కార్యక్రమం అంటే సరదాగా మాతో కాసేపు కూర్చొని వారి విలువైన సమయాన్ని మాతో స్పెండ్ చేశారండి. Thank you అండి.